ఇటీవల ఎమ్మెల్సీలుగా ఎన్నికైన వారు ఎమ్మెల్సీలుగా ప్రమాణ స్వీకారం చేశారు. శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి వారిచే ప్రమాణం చేయించారు. ఇటీవల ఎమ్మెల్సీలుగా ఎన్నికైన పింగిలి శ్రీపాల్ రెడ్డి, నెల్లికంటి సత్యం, కేతావత్ శంకర్ నాయక్, అద్దంకి దయాకర్, విజయశాంతి, మల్క కొమరయ్య, చిన్నమైల్ అంజిరెడ్డిలు సోమవారం తెలంగాణ శాసనమండలిలో ఎమ్మెల్సీలుగా ప్రమాణ స్వీకారం చేశారు. శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, శాసనమండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్, ప్రభుత్వ whip Patnam Mahender Reddy, Telangana legislature secretary doctor Narasimhacharyulu, TPCC chief MLC Mahesh Kumar Goud, మాజీ మంత్రి జానారెడ్డి, ఎమ్మెల్యేలు లక్ష్మారెడ్డి, బాలునాయక్, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మందుల సామేల్, పల్లా రాజేశ్వర్ రెడ్డి, ఎంపీలు చామల కిరణ్ రెడ్డి, రఘువీర్ రెడ్డి, రఘునందన్ రావు తదితరులు ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరై నూతన ఎమ్మెల్సీలకు శుభాకాంక్షలు తెలిపారు.
శ్రీపాల్ రెడ్డి పింగిలి
అనే నేను
అనే నేను శాసన పరిషత్ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తెలంగాణ శాసన పరిషత్తు
తెలంగాణ శాసన పరిషత్తు సభ్యుడనైన శ్రీపాల్ రెడ్డి పింగిలి అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అనే నేను
అనే నేను శాసన పరిషత్ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తెలంగాణ శాసన పరిషత్ సభ్యుడనైన
కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అందరం కలిసి పనిచేద్దాం. నల్గొండ జిల్లా డెవలప్మెంట్ చేయాలి సార్. ఢిల్లీ కంప్లీట్ చేసుకోవాలి అందరం. ఢిల్లీ.